Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే పనసకాయ చెట్లు కాయలు అయితే చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవే ఆఖరి కాయలు ఫ్రెండ్స్. నీకు లాస్ట్ కాయలు కాబట్టి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే చిన్న చెట్టు అయినా చాలా బాగా కాసింది ఫ్రెండ్స్. మీరు ఇంతకుముందు షార్ట్ వీడియో చూసినట్టయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇంకా కాయలు అయిపోతున్నాయి కదా, లాస్ట్ స్టేజ్ అని చెప్పి మీకు చూపించాలని చెప్పి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కాయలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు చూస్తే నాకైతే భలే నచ్చాయి ఫ్రెండ్స్. నేను చూస్తున్నాను ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా ఒక ఇరవై కాయలు పైనే ఉన్నాయి ఫ్రెండ్స్. అయినా కూడా ఇప్పటికే చాలా బాగా కాసింది ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే. నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్ ఈ చెట్టు. పైన కూడా కాయలే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా వరకు నేను షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు అయితే చెట్టు నిండా ఒక యాభై కాయల దాకైనా ఉండింటాయి ఫ్రెండ్స్ నేను చూడంగా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కాయలు. ఇప్పుడు కూడా ఎంత కలరు ఎంత బాగుందంటే ఈ చెట్టు చిన్న చెట్టు అయినా కూడా చాలా బాగా కాసింది ఫ్రెండ్స్. మీరు చూస్తే నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్ ఈ చెట్టు. మీకు నచ్చిందో లేదో ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే ఈ చెట్టు అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదే నేను ఫస్ట్ టైం ఇన్ని కాయలు మా విలేజ్ దగ్గర ఫస్ట్ టైం నేను ఇన్ని కాయలు ఉండే చెట్టు అయితే చూడను ఫ్రెండ్స్. ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. ఈ చెట్టు అయితే చాలా బాగా దిగుబడి అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనికి ఏమేమి వేస్తారంటే ఆవుల ఎరువు, ఇంకా గొర్రెల ఎరువు అన్నీ వేస్తారు ఫ్రెండ్స్. అందుకే ఇది ఇంత బాగా పండింది. నీళ్ళు అయితే రోజు పెడతారు ఫ్రెండ్స్, అందుకే ఇంత చాలా బాగా పండింది. చూడండి ఫ్రెండ్స్, ఒక్కదానికొకటి ఒక్కదానికొకటి ఎంత బాగున్నాయి కాయలు అయితే. నాకైతే భలే నచ్చాయి ఫ్రెండ్స్. ఈ చెట్టుని చూస్తుంటే నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ చెట్టు. ఈ కాయలు పండితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. గింజ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కాయలు. నాకైతే నేనైతే రెండు మూడు కాయలు అయితే కోసుకొని తిన్నాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కాయలు అయితే. ఇవైతే చాలా విధాలుగా పనసకాయ బిర్యానీ చేస్తారు, పనసకాయ ఫ్రై చేస్తారు, ఇంకా చాలా విధాలుగా చాలా చేస్తారు ఫ్రెండ్స్. నాకు తెలిసిన ప్రకారం ఈ గింజలు అయితే కాల్చుకొని తింటారు ఫ్రెండ్స్. చిన్నప్పుడు మేము పలస తోళ్ళు తినేసి అక్కడ పెడితే ఆ గింజలు మేము పొయ్యిలో వేసుకొని కాల్చుకొని తింటా ఉన్నాం ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, కమ్మగా చాలా బాగుంటుంది. ఆ గింజలతో కూడా పచ్చడి చేస్తారు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది పనస గింజలు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచి. ఈ పనస పండ్లు తినడానికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు తినండి. ఇది తింటే మళ్ళీ అన్నం కూడా తిందామనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒక పది ఇరవై కాయల దాకా తినేస్తాం మనమైతే. మళ్ళీ తర్వాత అయితే అన్నం కూడా తిందామని అనిపించదు ఫ్రెండ్స్. చాలా చాలా మంచిది ఫ్రెండ్స్ ఇది ఆరోగ్యాన్ని. పనసకాయలు అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు రోజు మీకు దొరికితే రోజు అయినా తినండి, చాలా బాగుంటుంది. విటమిన్స్ చాలా ఉంటాయి వీటిల్లో. నాకు విటమిన్స్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి షుగర్ పేషెంట్లు అయితే ఎక్కువ తీసుకోవాలి ఫ్రెండ్స్. షుగర్ పేషెంట్లు రోజుకు ఒక ఐదు కాయలైనా కూడా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాళ్ళ హెల్త్కు చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఇట్లా ఆర్గానిక్గా ఉండేదైతే ఫ్రె పల్లెల్లో దొరికేటవి కొనుక్కొని తినండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, న్యాచురల్గా పెరుగుతాయి కాబట్టి చాలా బాగుంటాయి. కల్తీ ఎరువులు ఏవి కలపవు కాబట్టి మన ఆవు పేడ, గొర్రెల ఎరువు, వాటర్ పెడతారు కాబట్టి ఇవి ఆర్గానిక్ లెక్కే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. అందుకే ఫ్రెండ్స్ దిగుబడి అయితే చాలా బాగా వచ్చింది. దిగుబడి అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఎక్కడా చూడలేదు ఫ్రెండ్స్. ఈ చెట్టు అయితే చాలా చాలా బాగా కాసింది. ఒకసారి మీరు నా షార్ట్ వీడియో చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. పైన చూడండి కాయలు అయితే పైనుంచి కూడా ఇంకా కాయలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్ ఈ కాయలు అయితే. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ కాయలు. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద వచ్చి గుత్తులు గుత్తులు అయితే కాసాయి ఫ్రెండ్స్. చూడండి ఇట్లా ఈ చెట్లు మీద చెట్లు మొదట్లో రాయలు వేస్తే కాయలు ఇంకా బాగా కాస్తాయంట ఫ్రెండ్స్. అది మా ఊర్లో నమ్మకము. ఇలా చెట్టు మీద రాయి వేస్తే ఇంకా బాగా మొదట్లో కానీ అలా పెద్ద రాయి వేస్తే ఇంకా బాగా కాస్తాయని చెప్పి కా వేస్తారు ఫ్రెండ్స్. ఈ పాలు కూడా చాలా బంక ఫ్రెండ్స్. పెరికేటప్పుడు మనం జాగ్రత్తగా పెరకాలి. ఆ బంక అంటుకునేందంటే మళ్ళీ రెండు మూడు రోజుల దాకా పోదు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఆకులు కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ ఆకుల్లో ఇస్తరాకు మాదిరితో కుట్టుకొని అన్నం కూడా తింటారు ఫ్రెండ్స్. పెద్ద ఆకులు అవుతాయి ఇంకా చూడండి. ఆ ఇస్తరాకులు కుట్టుకొని మాదిరితో కూడా అన్నం తింటారు ఫ్రెండ్స్ పెద్దోళ్ళు. చాలా మంచిదంటే ఇలా ఆకుల్లో, ఈ ఆకుల్లో తింటే. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ట్రై చేయాలి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటాయంట ఫ్రెండ్స్. ఇవైతే నేనైతే చూపిస్తా, లాస్ట్ అయిపోతున్నాయి కాబట్టి చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూస్తారేమో అని చెప్పి లాస్ట్ అయిపోతున్నాయి కాయలు అని చెప్పి చూపిస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.